అందరికీ నమస్కారం. నా పేరు స్రవంతి. మేము హైదరాబాద్లో ఉంటున్నాము. ముందుగా మా తులసి మాత, గడపలక్ష్మి, ద్వారలక్ష్మి, మా సింహద్వారం. ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అ ఆ అమరావతి ఆంగన న్యూస్ ఛానల్ వారికి, సౌందర్య లహరి నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకి నా ధన్యవాదాలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదినే ఎందుకు జరుపుకుంటాం? ప్రతిరోజు మా మహిళా దినోత్సవం. నేను ఆదర్శంగా తీసుకుంటుంది తల్లిని. ప్రతి ఇంటికి తల్లి ఉంటుంది కంపల్సరీ. ప్రతి మహిళ తల్లి కావాల్సి. అటువంటి తల్లి మహిళ ప్రతి ఒక్కరికి ఆదర్శవంతం తల్లి. ఎందుకంటే నిస్వార్థంగా ఇంటిని పరిరక్షిస్తూ, మామూలుగా జరుపు ఇంటి పనిని అన్నీ చేసుకుంటూ, మంచి చెడ్డలు చూసుకుంటూ నిస్వార్థంగా ఉంటుంది. ఎగ్జాంపుల్, పిల్లల్ని మంచి బా మంచి బాధ్యతలు, మంచి చెడ్డలు, ఇంట్లో పనులు కానీ ఏదైనా నిస్వార్థంగానే చేస్తుంది. మన జగతికి మూలం సృష్టి, స్థితి, లయ. ఈ మూడు లేనిదే ఏ పని జరగదు. అటువంటి సృష్టి, స్థితి, లయ చేస్తున్న బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించింది ఆదిపరాశక్తి, ఒక స్త్రీ. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా తమ భార్యలను అంటే స్త్రీని ఒకరు నాలుక పైన, ఒకరు హృదయంలో, ఒకరు అర్ధ శరీర భాగం ఇచ్చి మహిళని ఎంత గౌరవించి ప్రేమించి మర్యాదగా చూసుకుంటున్నారో వాళ్ళని చూసు స్త్రీని దేవతగా, పూలగా వర్ణిస్తుంటారు, పూజిస్తుంటారు, సమానంగా చూస్తుంటారు. స్త్రీ పువ్వు అంత సుకుమారంగా ఉండదు. ఎట్లా అంటే ఎగ్జాంపుల్కి మల్లెతీగనే తీసుకుందాం. మల్లెతీగను నాటి చేసినప్పుడు అది తీగలాగా అల్లుకుపోతుంది, పువ్వులు ఇస్తుంది, పువ్వు వాడిపోతుంది, సువాసన ఇస్తుంది. కానీ స్త్రీ ఒక ఇంటికి గృహిణిగా వచ్చిన తర్వాత భర్తతో, అత్తమామలతో, కుటుంబ సభ్యులతో అల్లుకుపోయి తర్వాత ఒక పువ్వు లేక పిల్లల్ని కని తర్వాత సువాసనిచ్చి ఆ విధంగా మంచి బా బాధ్యతలను, ఏదైనా కష్ట నష్టాలను వస్తే ఒక ధైర్యంగా ఎదుర్కొంటుంది. కానీ వణికిపోయి అట్లా వంగిపోదు. అట్లాగే స్త్రీని దేవతలుగా పోలుస్తున్నాం. ఎట్లా అంటే ఇంటి పనులు శుభ్రం చేసుకోవడంలో పార్వతీదేవి, చదువులు చెప్పడంలో సరస్వతీదేవి, వంట వండి వడ్డించడంలో అన్నపూర్ణాదేవి, ఇట్లా డబ్బులు లెక్కించి పొదుపు చేయడంలో లక్ష్మీదేవి, స్త్రీని భూమాతగా, గోమాతగా, నదీ జలాలు గంగామాతగా ఇలా అన్ని రకాలుగా పూజిస్తాము, సమాన సమానంగా చూస్తాము, మర్యాద. కానీ స్త్రీ అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతుంది. కానీ ఒక్క విషయంలో ముందుందా వెనుకుందా అని ఇంకా అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఆ ఏంటంటే రక్షణ. ఆ రక్షణ కూడా స్త్రీ అలవర్చుకోవచ్చు, తనే ఒక డిఫెన్స్ చేసుకోవచ్చు, సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా జాగ్రత్తగా బయటికి పోయేటప్పుడు కానీ తను ఏదైనా కొంచెం గట్టిగా స్థితిగా ఉండడం. ఇంకోటి, తల్లి అంటున్నాం, నిస్వార్థంగా మంచి చెడులు చెప్తున్నాము అంటున్నాం. కానీ చిన్నప్పటి నుంచి ఆడపిల్లని ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా ఉండాలి అని చెప్పే వాళ్ళము ఒక మగపిల్లవాడికి నువ్వు కూడా ఈ విధంగా ఉండాలి, నీకు ఒక కట్టుబాట్లు ఉన్నాయి, నీకు మంచి చెడు ఉంది, స్త్రీని గౌరవించు, ప్రేమించు అని ఆడపిల్లతో సమానంగానే చెప్పాలి. ఇప్పుడు అందరు ఈక్వల్ అని అంటున్నాం, కానీ అటువంటి అబ్బాయికి కూడా ఇంట్లో మంచి చెడులు నేర్పించాలి. బయట ఈ విధంగా ఉండాలి, ఒక స్త్రీతో ఈ విధంగా ఉండాలి అని చెప్పి తల్లి ఇంకో తల్లి స్త్రీని గౌరవించేటట్టుగా చేస్తే ఇంకా రక్షణ అని లేదు అని ఆ తల్లి అనుకుంటే తన కూతురికే ఎగ్జాంపుల్కి తన కూతురికే ఇంకా రక్షణ ఉంది అని ఉన్నప్పుడే తను మిగతా స్త్రీకి ఉంది అని అర్థం చేసుకోగలదు. అది ఒక కొడుకు నుంచే వస్తుంది, తన భర్త నుంచి వస్తుంది. అన్నీ తను అన్నీ నేర్పించాలి. ఆ కొడుకే భర్త అవుతాడు. అలా కొడుక్కి మంచి చెడులు నేర్పించాలి. ధన్యవాదాలు.